రూరల్ దాడి దాడి చేసిండ్రు మా ఇల్లు ఇక్కడ ఆర్నూరు ఇల్లు నిజామాబాద్ ఇల్లు మీద దాడి చేసిండ్రు హైదరాబాద్ ఇల్లు మా ఇల్లు అంతా అల్లకలో చేసింది ఇవన్నీ ఓల కోసం చేస్తున్నామండి ఇదంతా ఓల కోసం చేస్తున్నాం ఇవంతా రామరాజ్యం కోసం చేస్తున్నాం రామరాజ్యం కోసం చేస్తున్నాం ఈ కొట్లాడలో ప్రభుత్వంలో ఉన్న పార్టీని వదిలేసి భారతీయ జనతా పార్టీలకు వచ్చింది నడుచుకుంటూ వచ్చింది భూభాషరావని కాబట్టి జగిత్యాలు ప్రజలను కొడతా ఉన్నా దయచేసి మీరు భారతీయ జనతా పార్టీ అన్న ఇన్స్టిట్యూషన్కి ఓటేయండి నరేంద్ర మోడీ అన్న ఒక ఇన్స్టిట్యూషన్ కి ఓటేయండి కాషాయ సిద్ధాంతానికి ఓటేయండి మాతకి ఓటేయండి అవినీతికి వ్యతిరేకంగా ఓటేయండి కాంగ్రెస్ కేసినా టిఆర్ఎస్ కేసిన ఆ దొంగ దొంగే ఎవడు ఎవరిని అరెస్టు చేయడు ఈ రేవంత్కి అయితే చిన్న చీము లేరు మా ముత్తాత పోలీస్ పటేల్ మా తాత పోలీస్ పటేల్ మా నాయన పోలీస్ పటేల్ నేను తొండల పటేల్ నేను జైలు వేసే నాయన ఎన్నిసార్లు చేయాలి ఏడవైంది పౌరుషం పోలీస్ పటేల్ పౌరుషం ఏది చీము నెత్తరు ఏది పైసలు తీసుకొని వ్యక్తిత్వాన్ని అమ్మేసుకుంటున్నావా ఎన్నిసార్లు రెచ్చగొట్టాలి ఎన్నిసార్లు నీకు ఎత్తుకుపోయింది చేయాలను ఎత్తుకపోయింది చిన్నపిల్లలు ఎత్తుకపోయినా ఎత్తుకెక్కడు రాత్రి రెండు గంటలకు కాలు కొట్టుకుడుతుందా కాళ్ళ కాలు కొట్టుకుంటుంది పోలీసులు అమాంతం ఎత్క ఆయన సిగ్గులేక నవ్వుతారు రెండున్నర సంవత్సరాలు అయిపోయిందా రెండున్నర సంవత్సరాలు అయిపోయింది ఈ వరకు పోలీస్ పటేల్ గిరి ఏది పౌరుషం ఏమే మళ్ళ నాలుగో తారీఖు పౌరుషాల గంట జగిత్యాల గడ్డ అడుగు పెడుతున్నాడు అడుగు పెట్టి ఇక్కడ ఎమ్మెల్యే ఏ పార్టీలు ఉన్నారు అడుగుండ్రీ మీరు అడుగుండ్రి అడుగుండ్రి జవాబు కరెక్ట్ ఇస్తే మేము వైదొలతో అండి దీనికంటే పెద్ద ఆఫర్ ఏమైనా ఉంటుందా చెప్పు అన్న రావన్నా క్షమించాలి జవాబు వస్తే మహిళల జవాబు లేదనిపిస్తే మేము రాజకీయంగా నేను రాజ్యాంగంలో అన్న దగ్గర కాళ్ళు వీళ్ళు పట్టుకొని నేను అది చేసుకొని వస్తా త్యాగం చేద్దాం చెప్తాడా ఏ పార్టీ చెప్పలేని బతకేందుకు రా మీకు బతకు ఏ పార్టీ తెలియదు ఎందుకన్నా ఒక సిద్ధాంతానికి ఓటేయండి ఒక దేశ మన మన దేశము మన ధర్మానికి ఓటేయండి ఐక్యంగా ఉండండి పరిస్థితులు మారుతా ఉన్నాయి ఇంకో బంగ్లాదేశ్ చేసుకోకండి ఇంకో పాకిస్తాన్ చేసుకోకండి మన పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టకండి మళ్ళీ ఇవన్నీ మాట్లాడుతున్నాడు అరవింద్ అప్పుడు మళ్ళా మళ్ళా నాలుగు వేల ఉన్న పసుపుని పదిహేడు వేలు చేసింది ఈయననే ఏడు కేంద్రీయ విద్యాలయాలు రాష్ట్రానికి వస్తే రెండు నా నియోజకవర్గాన్ని తెచ్చుకుంది నేనే ఈ మీ గడ్డ మీద ఒకటి పెట్టిన ఈడికెళ్ళి పది కిలోమీటర్ ఉన్నది కొరట్ల నవోదయ పెట్టు విశ్వవిద్యాలయం తీసుకొని వచ్చిన సారీ మన జవహర్ లో నవోదయ స్కూల్ తీసుకొని వచ్చిన రెసిడెన్షియల్ స్కూల్ అసలు ఊహించని పసుపు కూడా తెచ్చుకున్నాం ఇవన్నీ ఓరిచ్చిందండి మీ ఎంపీ పోయి మోడీ గారిని అడుక్కొని ఆయనకు సంజాయించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకుంటే వీడికి అవన్నీ మనకు వస్తున్నాయి నిధులు వస్తున్నాయి గ్రామ పంచాయతీ నిధులు మన మున్సిపాలిటీ నిధులు మన రేపు వీడికి వెళ్ళి ఆరుమూరుకి వెళ్ళి మంత్రి దాకా రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల తోటి ఎంత దాని బడ్జెట్ ఎంత నారాయణ వేల కోట్ల రూపాయల తోటి ఎన్హెచ్ నేషనల్ హైవే పనులు రేపు ఎప్రిల్ నిదలవుతా ఉన్నాయి తొంభై శాతం ఆ ప్రాజెక్టు మన పార్లమెంట్ నియోజకవర్గం ఉంటది మీ ల్యాండ్ల రేట్లు పెరుగుతాయి డెవలప్మెంట్ వస్తుంది ఇన్ని వేల కోట్లు వందల కోట్లు నిధులు కేంద్రం నుంచి వస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏమీ లేదు ఈ నిధులు దోసుకున్నాడు ఈ కాంగ్రెస్ పార్టీకి టిఆర్ఎస్ పార్టీకి అలవాటు అయింది దయచేసి దయచేసి మీ మీ ఇక్కడ మున్సిపాలిటీలో మస్తు కరప్షన్ అయింది మీ తర్వాత మీరు మొత్తం ఈమె తోటి కొట్లాడదే ఎమ్మెల్యేకి కరప్షన్ కట్టడం ఎలగొట్ట అగౌరవపరిచిదు ఈ కరప్షన్ లేకుండా మీకు మున్సిపాలిటీ ఒక క్లీన్ మున్సిపాలిటీ కావాలంటే ఐడియాలజికల్ గా అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఈ రెండు రకాలుగా కూడా మనం భారతీయ జనతా పార్టీకి తప్ప వేరే పార్టీకి ఓటు వేయకూడదు అలాగే పోచ్చండి ఏముండీ పార్టీ మారుడు పెద్ద పనే ఆ ప్రభుత్వంలో అడ్డుదుంపు ఈ ప్రభుత్వంలో ఇటుదుంపు విలువలు లేవు రాజకీయ విలువలు లేవు కాబట్టి రెండు చేతులు జోడించి రానున్న ఎన్నికల్లో కాషాయానికి ఓటేయండి దయచేసి కమలం తవ్వు ఇది మీ మున్సిపాలిటీ ఎలక్షన్ లో గెలిపించాల్సింది కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను భారాత్ మాతాకి ఇప్పుడు మన ముఖ్య ముఖ్య అయినటువంటి గౌరవనీయులు